ప్రియా ప్రేమతో నేను రాసే ఉత్తరం లెటర్ ఇంకా ఉత్తరమే అని చదువు ృదయమే పాటలు అప్పుడు నేను కూడా మార్చుతా మొదట నా ప్రియ అన్నాను కదా అక్కడ ప్రీతమా అని మార్చుకో ప్రీతమా నీ ఇంట్లో క్షేమమా నేను ఇక్కడ నీ నీ ఆహా ఓహో నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది కానీ అదంతా రాయాలని కూర్చుంటే అచ్చరాలే మాటలే ఊహలన్నీ పాటలే కనుల తోటలో అదే తులి కలల కవితలే మాట మాటలో అదే బ్రహ్మాండం కవిత కవిత పాడు ఈ ప్రేమ లేఖ ప్రియతమా నీ వచట కుశలమా నిచట కుశలమే లలలల కవితలే మాట మాటలు ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయంలో ప్రియతమా నీ వచట కుశలమనే విచట కుశలమ లలలల లాలాల నాకు తగిలిన గాయం అదే చల్లగా మానిపోతుంది అదే కూడా నాకు తెలియదు ఏం మాయో తెలియదు నాకు ఏమీ కాదు అసలు ఇది కూడా రాసుకో అక్కడక్కడ పువ్వు నవ్వు ప్రేమ అలాంటివి వేసుకోవాలి చూడు నాకు ఏ గాయం అయినప్పటికీ ఒళ్ళు తట్టుకుంటుంది నీ ఒళ్ళు తట్టుకుంటుందా తట్టుకోదు మాదేవి అది కూడా రాయనా అది ప్రేమ నా ప్రేమ ఎలా చెప్పాలో తెలియక ఇది అవుతుంటే ఏడుపుస్తుంది కానీ నేనే నా శోకం నిన్ను కూడా బాధపడుతున్నాను అనుకున్నప్పుడు వచ్చే కన్నీరు కూడా ఆగుతుంది మనుషులు అర్థం చేసుకునేందుకు అగ్నిలాగ స్వచ్ఛమైనది

మహాదేవిగా శివుని అర్ధ భాగమైనా శుభలాలి లాలి జో లాలి లాలి జో ఉమాదేవి లాలి జో లాలి లాలి జో మమకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయమా నా హృదయమా